ఇక పోయిన నెల పేమెంట్ ఇంత వచ్చింది ఫ్రెండ్స్. వీళ్ళైతే మస్తు ఏమంటారు, మమ్మల్ని డిస్కరేజ్ చేసిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు ఫ్రెండ్స్ యూట్యూబ్లో. ఏం మీతోని కాదన్నట్టుగా. ఇక నేను మొత్తానికైతే చేసి చూపించిన, సాధించి చూపించిన వీళ్ళకి. అంటే వీళ్ళకి మీన్స్ అట్లా అన్నోళ్ళకు. అటు ఇటు చిల్లర టోటల్ అంటే నాకు ఈ నెల మీన్స్ నాకు వచ్చింది ఇగో ఇంత. ఇక్కడ చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ మొబైల్తోని నేను YouTube స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఇదేంటంటే ఈ ప్యానల్ కొంచెం పైకి లేస్తుంది అన్నట్టుగా, అందుకని చెప్పేసి మా వాళ్ళ జడ లబ్బర్లు ఉంటాయి కదా, ఈ జడ లబ్బర్లు వేసిన. ఒక 100 సబ్స్క్రైబర్లు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. తర్వాత 200, 300, 400, 500 ఇట్లా పెరుక్కుంటా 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 ఇప్పుడు మనది 25K దాటిపోయింది. ఈ చిన్నపాటి సక్సెస్ అయినా నాకు ఇప్పుడు నేను 2020లో YouTube ఛానల్ స్టార్ట్ చేసిన. అంటే నేనేం చెప్తున్నా అంటే, మనం చేసే పని ఏదైనా కానీ గివ్ అప్ చేయకుండా ఓపికతోటి కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. దానికి ఎగ్జాంపుల్ ఇక నేనే. ఒక్కొక్కడైతే నీ క్యాప్ తీయన్న అంటాడు, ఒక్కొక్కడైతే ఏమంటారు, ఇక కామెంట్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్. మనం ఒక పని చేస్తున్నప్పుడు కామెంట్ చేసేటోళ్ళు, మనం ఏ పని చేసినా కామెంట్ చేసేటోళ్ళు ఉంటారు, అర్థమైందా? మనం అట్లా అని చెప్పి మన పని మనం వదులుకోవద్దు, అది నేను చెప్తున్నా. మీరు ఏ పని అయితే మీకు ఇష్టమైన పని ఏదైతే ఉంటుందో ఆ పని గట్టిగా పట్టుకోర్రి, దాని మీద నిలబడుర్రి, సంవత్సరాలు అయినా కానీ ఫోకస్ పెట్టుర్రి, ఖచ్చితంగా వన్ డే మీ డే వస్తుంది. అది డ్యామ్ షూర్ ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఏదైతే గట్టిగా పట్టుకుంటారో అది మిమ్మల్ని నిలబెడుతుంది, అది నేను చెప్తా. Hi friends.
Hi friends.
చాలా రోజులైంది ఫ్రెండ్స్ ఇట్లా వీడియో చేయక, అందుకని చేస్తున్నాను. ఇవాళ ఏంటంటే మనకు YouTube లో ఎంత మనీ వచ్చింది అనేది చెప్తాను, విత్ ప్రూఫ్లతో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే చాలా రోజులైంది ఇక ఇట్లా మేము అందరం కలిసి వీడియో చాలా రోజులు అంటే ఇక హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయింది, మా ఇంటికి వెళ్ళిపోయింది. చూసిరు కదా ఫ్రెండ్స్ చాలామంది మా ఇల్లు ఇట్లా. ఇంకా ఇప్పుడు హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇట్లా చేస్తున్నాను వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకో మొబైల్ కావాలి, ఆ మొబైల్ కింద ఉంది. ఆ మొబైల్లో మీకు విత్ ప్రూఫ్లతోటి ఈ నెల మనకు, అంటే ఈ నెల మనకు YouTube salary ఎంత వచ్చింది అనేది చూపిస్తాను, ఓకేనా? ఇక మొత్తానికైతే చిల్లున్నది కథ. కాకపోతే దాని వెనుక కష్టాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, నేను చెప్తాను దాని గురించి కూడా, ఓకేనా?
చెప్పింది నిజం అని తుమ్మింది అది.
కష్టాలు అంటే నిజమైన, అంటే తట్టుకొని నిలబడే కష్టాలు ఫ్రెండ్స్. కష్టాలంటే మామూలు కష్టాలు కాదు. ఏదైనా కష్టం వస్తే దాన్ని మీరు గట్టిగా ఎట్లా ఫేస్ చేయాలనేది కొన్ని విషయాలు చెప్తాను, ఓకేనా?
ఓకే బిడ్డ, మీరు కిందికి పోరి, మేము వస్తాం, సరేనా? రైట్ పోరి ఇక. ఓకేనా ఫ్రెండ్స్? కష్టాలంటే ఎటువంటి కష్టాలు, ఎట్లాంటి కష్టాలు మీరు ఎట్లా తట్టుకొని నిలబడి ఫేస్ చేసి బతకాలనేది నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను, వినండి. నేను YouTube కోసం బాగానే కష్టపడ్డా ఫ్రెండ్స్, మామూలుగా కష్టపడలేదు. అంటే యూట్యూబ్లో ఇప్పుడు మనకు ఈ మనీ మంత్లీ మంత్లీ ఇట్లా సాలరీ వస్తుంది, మంత్లీ మంత్లీ పేమెంట్ వస్తుంది అంటే దాని వెనుక కొంత కష్టం అయితే ఉంది ఫ్రెండ్స్. నేను YouTube ఛానల్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్, అంటే ఈ ఛానల్ స్టార్ట్ చేసి, ఇప్పుడు నన్ను చూస్తున్న ఈ ఛానల్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్. అయితే నేను కొన్ని చెప్తా ఫ్రెండ్స్. నేను యూట్యూబ్లో నాకు అసలు వ్యూస్ కూడా రాకపోతుండే ఒక టైంలో. నేను పెట్టినప్పుడు వాట్సాప్లో షేర్ చేస్తుండే, అయినా వ్యూస్ రాకపోతుండే. అర్థమైందా? ఒక్కొక్కసారి 100 వ్యూస్, ఒక్కొక్కసారి 25, 10 వ్యూస్. అసలు ఒక్కొక్క స్టార్టింగ్లో అయితే అసలు వ్యూసే లేవు, అసలు వ్యూసే లేవు. అయినా కానీ నేను కాన్స్టెంట్గా ఉండి ఏదో వీడియోలు, ఇక ఇప్పుడు మనకు అది లేదు ఇది లేదు అని కాకుండా ఏదో వీడియోలు పెట్టి ఎట్లో లాగా నేనైతే మొత్తానికైతే ఎప్పుడైతే YouTube పరంగానైతే నేను ఎప్పుడు దాన్ని ఏమంటారు గివప్ ఇవ్వలేదు ఫ్రెండ్స్. గివప్ ఇవ్వలే అంటే ఎప్పుడైనా నేను దాన్ని నెగ్లెక్ట్ చేయాలి అన్నట్టుగా. ఏ పని ఉన్నా ఏ పని లేకపోయినా నేను ఒక వీడియో ఎప్పుడైనా కానీ ఏదో ఒక వీడియో పెడుతుంటే, నా కష్టమో బాధనో లేకపోతే ఏదో ఒకటి అయితే వీడియో ఖచ్చితంగా పెడుతుంటే వీడియో. ఇక అట్లా మనకు చాలా తిరిగి నేను తిరుక్కుంటూ చేసిన వీడియోలు ఉన్నాయి, ఫుడ్ వీడియోలు చేసిన, ఇక రకరకాల డిఫరెంట్ రకాలుగా కష్టపడ్డా ఫ్రెండ్స్. నాకు తెలిసిన నాకు తోచిన తీరుగా డిఫరెంట్గా ఎంత కష్టపడాలనో, అంటే డిఫరెంట్ మీన్స్ ఇక ఒక్కొక్కరిది ఒక్కొక్క యూనిక్ స్టైల్, మనది ఒక యూనిక్ స్టైల్, అందుకే డిఫరెంట్ అంటున్నా. ఎంత కష్టపడాలనో అంత కష్టపడ్డా ఫ్రెండ్స్. మొత్తానికైతే ఎంతో కొంత మనం YouTube నుంచి అయితే ఎర్నింగ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కిందికి పోయిన తర్వాత చూపిస్తాను, ఎర్నింగ్ అయితే చేస్తున్నాం, అది హ్యాపీయెస్ట్ విషయం. ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది మన యూట్యూబ్లో కామెంట్లు పెడతారు, నేను ప్రతి ఒక్కరి కామెంట్ చదువుతాను, నేను ప్రతి ఒక్కరి కామెంట్ చదువుతాను. కాకపోతే ఏమంటారంటే రిప్లై ఇవ్వను. కామెంట్ చదువుతాను కానీ రిప్లై ఇవ్వను. ఏదన్నా మంచి మంచి కామెంట్లు వచ్చినప్పుడు మా ఆవిడ నేను మంచిగా కలిసి కూర్చొని నవ్వుకుంటాం మంచిగా, ఏమంటారు ఆ కామెంట్లు చూసుకుంటాం. కొందరు రెగ్యులర్గా పెడుతూనే ఉంటారు, కొందరు అట్లా కొన్ని కొన్ని కామెంట్లు చూసి మంచిగా చెప్పుకుంటా నవ్వుకుంటాం అన్నట్టుగా. నేను ఏంటంటే ఫ్రెండ్స్, నేను చాలా కోల్పోయిన జీవితంలో. ఏంటంటే మన జీవితంలో మనకు నచ్చిన పర్సన్ ఒక్కళ్ళు ఉంటారు మన లైఫ్లోనే ఫస్ట్ ప్లేస్. అట్లాంటి ప్లేసు అంటే అట్లాంటి వ్యక్తి మా అన్న ఉంటుండే నా లైఫ్లో. మా అన్న చనిపోయిండు. మా అన్న చనిపోయిండు. మా అన్న చనిపోయిన తర్వాత కొన్ని రోజులకు ఈ ఛానల్ పెట్టినా అన్నట్టుగా. కొన్ని రోజులకు ఈ ఛానల్ పెట్టిన. ఈ ఛానల్ పెట్టంగానే మనకు 1 మంత్లోనే మానిటేషన్ అయిపోయింది ఫ్రెండ్స్. జస్ట్ 1 మంత్లో ఈ ఛానల్ మానిటేషన్ అయిపోయింది. తొందరలోనే మానిటేషన్ అయిపోయింది. తొందరలోనే పేమెంట్ వచ్చేది కూడా స్టార్ట్ అయిపోయింది. మనకు ఎక్కువ ఒక 2 మంత్స్లో, 2 మంత్స్ గ్యాపుల్లో మొత్తం జరిగిపోయింది. ఇది ఫ్లోలో మొత్తం మనీ మనకు ఎర్నింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. కాకపోతే నేను ఎట్లా అంటే అప్పుడు ఎట్లుండే అంటే ఇప్పుడు ఎట్లుందంటే నాకు ఒక మంత్ అంటే ఒక మంత్ పేమెంట్ వస్తుంది, ఒక మంత్ అంటే రావట్లే అన్నట్టుగా. ఇక నేను అనుకున్నా, ఏమనుకున్నా అంటే ఈ మధ్యలో డిసైడ్ నేనేమనుకున్నా అంటే కష్టపడితే ఫలితం ఉంటుంది. మనం ఏదైనా కానీ ఫ్రెండ్స్ కష్టపడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అని ఒకటి గట్టిగా నమ్మిన ఫ్రెండ్స్. గట్టిగా నమ్మినా, గట్టిగా కష్టపడుతున్నా. ఓకేనా? ఇక ఈ నెల మనకు ఎంత పేమెంట్ వచ్చింది అనేది ఇప్పుడు నేను పోయిన తర్వాత చూపిస్తాను. అది మీకు చూపించుకుంటే చెప్తేనే కరెక్ట్. ఎందుకంటే చాలామందికి YouTube లో పేమెంటు అంతా ఒక డ్రీమ్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మనకు YouTube లో ఎట్లుంటుంది అంటే సబ్స్క్రైబర్లు ఒక 100 సబ్స్క్రైబర్లు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. తర్వాత 200, 300, 400, 500 ఇట్లా పెరుక్కుంటా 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 ఇప్పుడు మనది 25K దాటిపోయింది. ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు 70K దాటిపోయింది. ఇదంతా నేను పడ్డ కష్టం ఫ్రెండ్స్. నా సొంతంగా నా కష్టం, ఏమంటారు, నా చెమట, నేను నా మొత్తం నా తెలివితోటి చేసిన వీడియోలు అన్నట్టుగా. అంటే తిరగడానికి ప్లేస్ అంటే ఇక ఎక్కడెక్కడికి తిరగాలనో ఆ ప్లేస్లో తిరిగిన, ఎవరెవరితోటి అంటే ఇక నేను చాలా వీడియోలు చేసిన, తిరుక్కుంటా చేసిన, ఫుడ్ వీడియోలు చేసిన, చాలా వీడియోలు చేసిన. మొత్తానికైతే నా సొంతంగా కష్టపడ్డా. నా సొంతంగా కష్టపడి ఈ ఛానల్ అనేది నేను ఈ స్థాయిలో పెట్టుకున్నా ఫ్రెండ్స్. అది నాకు మంచిగా అనిపిస్తుంది అన్నట్టుగా. అంటే ఎవరైనా కానీ ఏ పనైనా కానీ గట్టిగా నమ్మి మీకు ఒక ప్యాషనెట్గా మీరు ఆ పని చేస్తే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. కాకపోతే ఓపిక పట్టాలి. నాకు సక్సెస్ అనేది ఈ చిన్నపాటి సక్సెస్ అయినా నాకు ఇప్పుడు నేను 2020లో YouTube ఛానల్ స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసి ఓ 200-300 వీడియోలు పెట్టినా. పెట్టి అప్పుడు మా అన్న ఉండే, అప్పుడు 200-300 వీడియోలు పెట్టిన. వీడియోలు పెట్టి ఆ ఛానల్ని ఏం అర్థం కాక డిలీట్ చేసిన. అప్పటికి 200-300 సబ్స్క్రైబర్లే. ఆ 200-300, 2 సంవత్సరాలు తిరిగి పెట్టిన వీడియోలో ఉన్న ఛానల్కు 200-300 సబ్స్క్రైబర్లు ఉండే. అర్థమైందా ఫ్రెండ్స్? అటువంటి ఛానల్ను డిలీట్ చేసిన. ఇక మధ్యలో మా అన్న 2021లో 5వ తారీఖు, డిసెంబర్ 5వ తారీఖు చనిపోయిండు. కొన్ని రోజులు ఇక గ్యాప్ ఇచ్చిన. గ్యాప్ ఇచ్చి ఆ ఛానల్ డిలీట్ చేసిన అన్నా కదా, ఆ ఛానల్ తర్వాత మళ్ళీ డిలీట్ చేసిన. మళ్ళీ ఇంకో ఛానల్ పెట్టిన, kirrakkaka vlogs అని ఒక ఛానల్ పెట్టిన. ఆ వ్లాగ్ ఛానల్ ఫస్ట్ సక్సెస్ అయింది. కాకపోతే ఒకటేసారి రీసెంట్గా మొన్న నేను పేమెంట్ తీసుకున్నా. తర్వాత ఈ ఛానల్ స్టార్ట్ చేసిన. ఈ ఛానల్ తొందర తొందరగా గ్రోత్ వచ్చింది అన్నట్టుగా. ఈ ఛానల్ గ్రోత్ వచ్చే వరకు మొత్తం ఫోకస్ అంతా ఇక ఈ ఛానల్ మీద పెట్టిన. ఈ ఛానల్గా రెగ్యులర్గా వీడియోలు పెడుతున్నా, రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నా. ఏదో ఇక నా జీవితంలో బాధలు గాథలు అన్నీ ఇక చాలా సపోర్ట్ చేస్తారు అందరూ. రెగ్యులర్గా పెడుతున్న వీడియోలు, కన్సిస్టెంట్గా పెట్టాలి వీడియోలు. మన అంటే నేనేం చెప్తున్నా అంటే, మనం చేసే పని ఏదైనా కానీ గివ్ అప్ చేయకుండా ఓపికతోటి కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. దానికి ఎగ్జాంపుల్ ఇక నేనే. ఇప్పుడు మీకు చూపిస్తాను పేమెంటు. అది చిన్న పేమెంట్ అయినా పెద్ద పేమెంట్ అయినా మనకు ఏమంటారు ఫ్రెండ్స్, యూట్యూబ్లో YouTube చేస్తే తెలుస్తుంది. ఈ డ్రీమ్, వీళ్ళ డ్రీమ్స్ ఎట్లుంటాయంటే ఫస్ట్ సబ్స్క్రైబర్లు ఉండరు, 1 సబ్స్క్రైబర్ నుంచి స్టార్ట్ అవుతుంది వాళ్ళ డ్రీము. ఇక step by step by step by పెరిగి ఒకసారి మానిటైజేషన్ అయితే మన ఛానల్లో మానిటైజేషన్ అయితే ఎట్లుంటుందో చూడాలి. ఒకసారి మన ఛానల్కి ఫస్ట్ పేమెంట్ వస్తే ఎట్లుంటుందో చూడాలి. ఒకసారి మనకి 1000 సబ్స్క్రైబర్లు అయితే ఎట్లుంటుందో చూడాలి. ఒకసారి మన ఛానల్కి 10,000 సబ్స్క్రైబర్లు అయితే ఎట్లుంటుందో చూడాలి. ఒకసారి మనకు 20,000 సబ్స్క్రైబర్లు అయితే ఎట్లుంటుందో చూడాలి అని ఇక గట్టిగా అంటే ఇక మొత్తం ఫుల్ ఎఫర్ట్ పెట్టి చేసి ఇప్పుడు ఇట్లా ఈ రకంగా ఇంత మంచిగా ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఏమంటారు సాధించిన ఫలితమే ఈ ఛానల్ ఫ్రెండ్స్. అంటే ఈ ఛానల్ మనం పెట్టంగానే సక్సెస్ కాలే. ఒక ఛానల్ డిలీట్ అయింది, మళ్ళీ దాని తర్వాత ఒక ఛానల్ kirrakkaka vlogs start చేసిన, అది కొంచెం స్లో ఉండే. మళ్ళీ తర్వాత స్టార్ట్ చేసిన ఛానల్ మూడో ఛానల్ ఇది. ఈ ఛానల్కి అన్ని సంవత్సరాల మనం అనుభవం ఉంది కదా, అంతా దీని మీద వర్కౌట్ అయింది అన్నట్టుగా వర్కౌట్ అయింది. దీని మీద ఎప్పుడు రెగ్యులర్గా పెడుతున్నాం. ఇక ఈ ఛానల్ మనకైతే కొంచెం ఈ ఛానల్ చాలా సపోర్ట్ వచ్చింది. అంటే మనం చేసే కష్టానికి ఫలితం అనేది ఈ ఛానల్ రూపంలో వచ్చింది నాకు. అంటే ఇక మా అన్న చనిపోయిన తర్వాత కూడా నాకు ఏం తోచలే ఫ్రెండ్స్. చాలామంది అంటే మన ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న వాళ్ళకి ఈ విషయాలు తెలుసు. ఏం తోచలే నాకు. కొన్ని రోజులుగా నేను అంటే చాలా ఫేస్ చేసిన. మా అన్న చనిపోయిన తర్వాత చాలా ఏమంటారు, నాకు కూడా బతుకు అంటే ఇక బతుకు మీదనే మొత్తం అదైపోయింది. అంత ఘోరమైన లైఫ్. రీసెంట్గా మొన్నటి దాకా ఒక 3-4 నెలల దాకా కూడా అదే స్థితిలో ఉండే నేను. అర్థమైందా? ఇప్పుడిప్పుడు కొత్త లైఫ్ అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇదంతా నాకు ఇక మళ్ళీ కొత్త లైఫ్ లాగా ఉంది. అసలు మా అన్న లేని లైఫ్ నేను ఎట్లా బతికినా, అసలు నేను బతుకుడు అనేదే గ్రేట్ అని నాకు అనిపిస్తుంది అన్నట్టుగా. అంటే మా అన్నని తలుచుకున్నప్పుడు మొత్తం నా కళ్ళ ముంగట తిరుగుతుంది అన్నట్టుగా. మా అన్న అన్నీ, మా అన్న మొత్తం నా కళ్ళ ముంగట తిరుగుతుంది అన్నట్టుగా. అది తిరిగే నేను ఎట్లా బతుకుతాను, ఎట్లా బతుకుతున్నా అని ఒకటి అనిపిస్తుంది అన్నట్టుగా. ఇక నాకు ముగ్గురు బిడ్డలు చూసిరు కదా ఫ్రెండ్స్, మా అమ్మ నాన్న వీళ్ళందరినీ మంచిగా చూసుకోవాలి. ఇక గట్టిగా మీ సపోర్టు జర్రా ఇచ్చిరంటే నేను కష్టం పడుడు ఎట్లుంటుంది అనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. కష్టం అంటే ఎట్లుంటుంది, కష్టం అంటే ఏ రేంజ్లో ఉంటుంది అనేది నేను చూపిస్తాను. ఓకేనా? ఇదైతే డ్యామ్ షూర్. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. సక్సెస్ అనేది నేను ఒకటి చెప్తున్నా ఫ్రెండ్స్, ప్యాషనెట్గా మీకు ఏదో వర్క్ ఇష్టం ఉంటుంది. అంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆస్తులు గీస్తులు ఏం లేవు ఫ్రెండ్స్, ఆస్తులు గీస్తులు ఏం లేవు, నాకు వేరే దారి లేదు. ఏదైనా చేద్దామంటే నాకు ఏమంటారు, నేను సాంగ్స్ బాగా పాడతా, అవి అట్లా నాకు YouTube ఎడిటింగ్ ఒకప్పుడు నేర్చుకున్న ఎడిటింగ్, అట్లా నేను యూట్యూబ్కి వచ్చేసిన. ఓకేనా? యూట్యూబ్కి వచ్చేసి ఇక దీనిలో నిలదొక్కుకోవాలని గట్టిగా పట్టినా, మొత్తానికైతే సాధించినాం. ఈ కాంచెలు మొత్తం రచ్చ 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 ఉభ్యహ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి నుంచి నేను బండి కొన్నా, బండి ఎందుకు కొన్నా అనేది దాని పర్పస్ ఏందనేది తర్వాత వీడియోలో చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడు ఒకటి చెప్పాలనుకునేది ఏంటంటే, కష్టపడితే ఏదైనా ఎప్పటికైనా టైం లేట్ అయినా కానీ మీకు ఫలితం అనేది, రిజల్ట్ అనేది, మీ కష్టానికి ఫలితం అనేది వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అదైతే నేను చేసి చూపించి చెప్తున్నా ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కొక్కడైతే నీ క్యాప్ తీయన్నా అంటాడు, ఒక్కొక్కడైతే ఏమంటారు, ఇక కామెంట్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్. మనం ఒక పని చేస్తున్నప్పుడు కామెంట్ చేసేటోళ్ళు, మనం ఏ పని చేసినా కామెంట్ చేసేటోళ్ళు ఉంటారు. అర్థమైందా? మనం అట్లా అని చెప్పి మన పని మనం వదులుకోవద్దు. అది నేను చెప్తున్నా. మీరు ఏ పని అయితే మీకు ఇష్టమైన పని ఏదైతే ఉంటుందో ఆ పని గట్టిగా పట్టుకోర్రి, దాని మీద నిలబడుర్రి, సంవత్సరాలు అయినా కానీ ఫోకస్ పెట్టుర్రి, ఖచ్చితంగా వన్ డే మీ డే వస్తుంది. అది డ్యామ్ షూర్ ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఏదైతే గట్టిగా పట్టుకుంటారో అది మిమ్మల్ని నిలబెడుతుంది, అది నేను చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నాకు ఎంత పేమెంట్ వచ్చింది అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కిందికి వెళ్తాను, చూపిస్తాను. ఓకేనా?
ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో చూస్తున్నారు లైక్ చేయండి, కొత్త వస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. Kirrak Kaka అంటే ఇక మీకు వీడియోలలో చూపిస్తాను నేను. Kirrak Kaka అంటే వాట్ అనేది వీడియోలలో చూపిస్తా. కష్టం అంటే ఎట్లుంటుంది మొత్తం వీడియోలలో చూడండి ఖాళీ అంతేగా. కిందికి పోయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్, ఏమంటారు ఎంత పేమెంట్ వచ్చింది అనేది ఈ నెల. ఈ పేమెంట్ వీడియో లేట్గా పెడుతున్నాను, ఇవాళ పెడుతున్నాను. అంటే మా వాళ్ళు వచ్చిన తర్వాత మా వాళ్ళతో మాట్లాడుకుంటా పెడదాం అనుకున్నాను. ఇక ఫుల్ ఎండ కొడుతుంది ఇప్పుడు. ఇక మా వాళ్ళని కిందికి పంపించినాను. అంటే ఇక మా అన్న గురించి మాట్లాడేటప్పుడు మా పిల్లల్ని పెట్టుకొని మాట్లాడబుద్ధి కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలు. మరి ఇట్లా ఏమంటారు మా అన్న గురించి తలుచుకొని బాధపడు నేను అంటే అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని మా వాళ్ళని పంపించాను. ఇప్పుడు కిందికి పోతా, కిందికి పోయి మాట్లాడుకున్నాను. ఎంత వచ్చింది అనేది మొత్తం మీకు మొబైల్ చూపించుకుంటూ చెప్తాను చూడండి. ఇక్కడ చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ మొబైల్తోని నేను YouTube స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఈ మొబైల్తో స్టార్ట్ చేసిన చూడండి. ఇది Poco mobile friends, Poco X3 అనే మొబైల్తోని నేను YouTube స్టార్ట్ చేసిన. మొబైల్ నేను 2020లో కొన్నా ఫ్రెండ్స్. ఈ మొబైల్ 2020లో కొన్నా. ఇదేంటంటే ఈ ప్యానల్ కొంచెం పైకి లేస్తుంది అన్నట్టుగా, అందుకని చెప్పేసి మా వాళ్ళ జడ లబ్బర్లు ఉంటాయి కదా, ఈ జడ లబ్బర్లు వేసిన. ఈ నా ఇప్పుడు మీరు చూస్తున్న YouTube ఛానల్ ఈ మొబైల్తోనే సక్సెస్ చేసిన. ఈ మొబైల్ ఎంత అంటే నేను కొన్నప్పుడు 17,000 ఉండే నేను కొన్నప్పుడు. Poco X3 mobile ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మీకు నా YouTube payment ఎంత అనేది మీకు చూపిస్తా చూడండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక మనం ఇప్పుడైతే చూడండి వైటీ స్టూడియోలోకి వెళ్తున్నాం. ఎన్ని రోజులైనా ఈ మొబైల్ ఇంకా కష్టపడుతుంది ఫ్రెండ్స్. ఇన్ని రోజులకు కూడా నాకు పోయిన నెల పేమెంట్ ఎంత మొత్తం డీటెయిల్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇక పోయిన నెల పేమెంట్ ఇంత వచ్చింది ఫ్రెండ్స్. ఏమంటారు 115 డాలర్లు వచ్చింది. 115 డాలర్లు .34. ఇక మీకు ఇవి ఆమె యూఎస్ డాలర్స్ కన్వర్ట్ చేసి చూపిస్తాను. Today US currency, US dollar price today. Okay, present అయితే US dollar price 85 rupees ఉంది ఫ్రెండ్స్. 85 రూపీస్ .55 అంటే ఎంత చెప్తా చూపాడు చూడండి. మనకు 115 పాయింట్ ఎంత ఇది? 34, 34. ఈ 10 ఇదెంత? 85, 55. 1 రూపాయి వాల్యూ అన్నట్టు అది. ఇంటూ 8, ఒక్క నిమిషం, మొత్తం చూడండి ఫ్రెండ్స్, డాలర్ రేట్ అయితే ఇంత ఉంది ఇవాళ డాలర్ రేట్ ఇది. నాకు వచ్చింది కూడా సేమ్ ఇంతే వచ్చింది. సో ఇక 10,000 అనుకోరు ఇక అటు ఇటు చిల్లర. టోటల్ అంటే నాకు ఈ నెల మీన్స్ నాకు వచ్చింది ఇగో ఇంత. ఈ నెల అంటే ఇవాళ ఫస్ట్, మొన్న 25కి, 21, 25 మధ్యలో మనకు పేమెంట్ వస్తుంది. నాకు 22కేమో వచ్చింది. 22కి వచ్చినప్పుడు ఇది, ఓకేనా? ఇది మన పేమెంట్. ఇక మీకు కొన్ని ఏమంటారు, ఇంట్లోనే ఇక మనకు ఇంతవరకు వచ్చిన పేమెంట్లు అన్నీ ఇవన్నీ. ఇక ఒకసారి 113, ఒకసారి 131, ఒకసారి 134, ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇవన్నీ ఇవే, ఓకేనా? ఇక ఈ మంత్ అయితే మనకు వచ్చింది ఇంత ఫ్రెండ్స్. కష్టపడితే ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఓకేనా? ఇదైతే మీకు చెప్పుదామని ఇది చూపిస్తున్నాను. ఎప్పటికైనా ఫలితం ఉంటుంది. ఏమంటారు?
అవును.
వీళ్ళైతే మస్తు ఏమంటారు, మమ్మల్ని డిస్కరేజ్ చేసిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు ఫ్రెండ్స్ యూట్యూబ్లో. ఏం మీతోని కాదన్నట్టుగా ఇక నేను మొత్తానికైతే చేసి చూపించిన, సాధించి చూపించిన వీళ్ళకి. అంటే వీళ్ళకి మీన్స్ అట్లా అన్నోళ్ళకు, ఓకేనా ఫ్రెండ్స్? నా ఇన్స్టాగ్రామ్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. నా ఇన్స్టాగ్రామ్ ఇదిగో, నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇది. నా ఇన్స్టాగ్రామ్ ఐడి Kirrak Kaka. సేమ్ నా YouTube ఛానల్ పేరే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఓకేనా ఫ్రెండ్స్? Kirrak Kaka. ఇగో ఇది 17,000, 17,000, 17.2K, 17,200 మంది ఇప్పటి వరకు ఫాలోవర్స్, ఓకేనా? ఇక నా వీడియోలో అయితే మొత్తం సాంగ్సే ఉంటాయి ఫ్రెండ్స్. సాంగ్స్, ఇక మన పోస్టులు, మన YouTube పోస్టులు, ఇక గమ్మత్ గమ్మత్ వీడియోలు అయితే చేసి పెడుతూ ఉంటాను, ఓకేనా? ఇక మన మిలియన్ వ్యూస్ పైన వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇది చూడండి, ఇగో ఇది మిలియన్ వ్యూస్ కనిపిస్తుందా? చూపిస్తానండి. నాది మిలియన్ వ్యూస్ రీసెంట్గా పోయిన ఇగో 1.3, ఇది 1,30,000, అంటే 11,30,000. ఇంకో వీడియో చూపిస్తాను. ఈ మధ్యలో మిలియన్ వీడియో పోయిన ఏమంటారు వీడియో ఇగో ఇక్కడ కనిపిస్తుందా? శివుంది 1.8, అంటే 2 మిలియన్ దగ్గర ఉన్నది. ఇంకో 20,000 అయితే. ఇదైతే నాది ఫ్రెండ్స్ ఇన్స్టాగ్రామ్, ఫాలో కండి, ఓకేనా? ఫాలో అయితే దీంట్లో నేను ఏ వీడియో చేస్తా అనేది దీంట్లో అప్డేట్ వస్తుంది అన్నట్టు, ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా అయితే ఈ వీడియో ఏమంటారు ఇన్స్టాగ్రామ్ను ఫాలో కండి చూస్తున్న వాళ్ళు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ఇప్పటివరకు కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఇప్పుడు బిడ్డ.
Bye friends.
Next వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka. Tata, bye bye, see you, enjoy.
Bye friends.